Breaking news చూస్తున్నాము. ఒంగోలులో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పర్యటనకు ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి దూరంగా ఉంటున్నారా? ఎంపీ మాగుంటకు ఆహ్వానం అందలేదని తెలుస్తోంది. మాగుంటకు ఈసారి వైసీపీ టికెట్ లేదని చెప్పింది హైకమాండ్. సీఎం పర్యటనలోనైనా ప్రోటోకాల్ ప్రకారం ఆహ్వానం అందుతుందని భావించారు మాగుంట. అయితే అధికారుల నుండి ఎలాంటి సమాచారం లేకపోవడంతో ఒంగోలుకు రాలేదు మాగుంట. పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి ఫైరోజ్ ఫోన్ లైన్ లో సిద్ధంగా ఉన్నారు. ఫైరోజ్.
ఒంగోలులో ప్రతిష్టాత్మకంగా ఏపీ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారం 21,000 మందికి పట్టాలు మంజూరు చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడి నుంచే ఇప్పుడు దాకా ఉన్నటువంటి ఇచ్చినటువంటి 31 లక్షల మంది పట్టాల కార్యక్రమంలో భాగంగా ఇక్కడ కూడా 20,000 మందికి పట్టాలు ఇస్తూ ఇస్తూ ఈ కార్యక్రమాన్ని సీఎం వైఎస్ జగన్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో అందరితో పాటు కూడా ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి కూడా పాల్గొనాల్సి ఉంది. అయితే ప్రోటోకాల్ ప్రకారం ఆయన పాల్గొనాల్సిన అవసరం ఉన్నా కానీ అధికారులు ఆయనకు సమాచారం ఇవ్వలేదు. ఎందుకంటే గత కొంతకాలంగా ఆయనకు వైసీపీ టికెట్ ఇక్కడ
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
లేదని చెప్తున్న కారణంగా ఆయనకు అధికారికంగా ప్రోటోకాల్ ప్రకారం కూడా ఎలాంటి సమాచారం అందలేదు చెప్తున్నారు. గంట క్రితం వరకు కూడా ఆయనకు మాగుంట కార్యాలయానికి కానీ మాగుంటకు కానీ ఎలాంటి సమాచారం ఇవ్వలేదని చెప్పి చెప్తున్నారు. మాగుంటకు ఫోన్ చేసి స్వయంగా ఫోన్ చేసిన సందర్భంలో ఆమెను లిఫ్ట్ చేయని పరిస్థితి, ఆయన ఎక్కడ ఉన్నారో కూడా తెలియని పరిస్థితి. మరోవైపున మాగుంట కార్యాలయంలో మరి సిబ్బందిని కూడా విచారించిన నేపథ్యంలో ఆయన ఇక్కడికి రాలేదు, ఈ రోజు రాలేదు. సీఎం పర్యటనకు ఆహ్వానం అందలేదు. ఒక గంట క్రితం వరకు కూడా ఆయనకు ఆహ్వానం అందకపోవటం వల్ల ఆయన ఒంగోలుకు రాలేదు, సీఎం కార్యక్రమంలో పాల్గొనడం లేదని చెప్పి కూడా వాళ్ళు స్పష్టంగా చెప్తున్న పరిస్థితి. ఈ పరిణామం ఒంగోలులో మాగుంట శ్రీనివాసరెడ్డి పొమ్మనకుండానే పొగ పెట్టారా అనే ఉద్దేశాలు కూడా వినపడుతున్నాయి. ఎందుకంటే ఆయన గత కొంతకాలంగా సీట్ లేదని చెప్పిన నేపథ్యంలో ఒంగోలు వైసీపీ పార్లమెంటు ఇన్ఛార్జిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని కూడా ఇక్కడ నియమించారు. ఆయన కూడా ఈ సభలో స్వయంగా ఆయన పాల్గొన్నారు. ఒంగోలు పార్లమెంటు ఇన్ఛార్జి హోదాలో ఆయన వైసీపీకి సంబంధించినటువంటి ఒక నేతగా ఆయన పాల్గొన్నారు. అలాగే ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి, ఇతర ఎమ్మెల్యేలు కూడా ఈ సభలో పాల్గొన్నారు. సీఎం పక్కన వాళ్ళందరూ కూడా కూర్చొని ఉన్నారు.
Okay
ప్రస్తుతం బాలినేని శ్రీనివాసరెడ్డి సభలో మాట్లాడుతున్నారు. ఆయన సంబంధించిన ఈ పట్టాలు ఎందుకు ఇస్తున్నాం, ఇంత ఆలస్యం ఎందుకని చెప్పి కూడా ఆయన వివరించిన పరిస్థితి. మరోవైపున మాగుంటకు ఆహ్వానం లేకపోవటం ఎందుకు లేదు, ఒకవేళ ఆయన టికెట్ లేకపోయినా కానీ ఆయన సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు, ఆయన ప్రోటోకాల్ ప్రకారం ఆహ్వానం అంది ఉండాల్సింది కదా, ఎందుకు ఇవ్వలేదని దానిపైన చర్చ జోరుగా సాగుతోంది.
okay right Firoz, thank you.